మిథునాకి రిషికి హరివర్ధన్ పెళ్లి నిశ్చయం చేస్తాడు. అది తెలిసిన తర్వాత నుంచి ఆదిత్య కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఎలాగైనా మిథునని దక్కించుకోవాలని, రిషి మిథునుల పెళ్లిని ఆపేయాలని ప్లాన్ వేస్తాడు. ఇక ఆ ప్లాన్ ప్రకారం దేవా మిథునులు కలిసి ఉన్న ఫోటోను పెట్టి దేవా మిథునుల వివాహ వేడుక శుభాకాంక్షలు అని పోస్టర్ వేయిస్తాడు. ఇక ఇద్దరు మనుషులను పెట్టి ఆ పోస్టర్స్ని తీసుకెళ్ళి సిటీ మొత్తం ఉన్న గోడలకి అంటించేయండి. ఇది చూసిన వాళ్ళంతా ఈ పోస్టర్ గురించే మాట్లాడుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలంటే రిలీజ్ అయిన సినిమాకి ఉన్న పబ్లిసిటీ లాగా మాట్లాడుకోవాలి. త్వరగా తీసుకెళ్ళి ఈ పోస్టర్స్ని అంటించండి అని వాళ్ళతో చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్య అనుకుంటూ ఉంటాడు, ఈ భూమి మీద నేను ప్రేమించినంతగా నిన్ను ఎవ్వరూ ప్రేమించి ఉండరు మిథున. కానీ ఆ దేవాగాడు నీ మెడలో బలవంతంగా తాళి కడితే వాడే నీ భర్త అని వాడి దగ్గరికి వెళ్ళిపోయావు. ఇప్పుడు వాడెవడో రిషిగాడు నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఫారిన్ నుంచి వచ్చాడు. మరి నిన్నే ప్రాణంగా ప్రేమించిన నేనేమైపోవాలి? గడ్డం పెంచుకుని పిచ్చివాడిలాగా రోడ్లు పట్టుకుని తిరగాల? లేక చీకటి గదిలో మందు తాగుతూ మగ్గిపోవాలా? నీ విషయంలో నీకు మంచి ప్రేమికుణ్ణి, మంచి భర్తని అవ్వాలనుకున్నాను. కానీ నువ్వు నన్ను ఒక రాక్షసుల్లాగా మార్చేశావు మిథున. ఇష్టపడిన ఆడదాని కోసం చరిత్రలో ఎన్నో యుద్ధాలు జరిగాయి. మరి నిన్ను నా భార్యని చేసుకోవడానికి విధ్వంసం చేయకుండా ఎలా ఉంటాను? ఈ పోస్టర్ చూసి అటు దేవాగాడి కుటుంబం, ఇటు హరివర్ధన్ కుటుంబం కొట్టుకు చావాలి. నిన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చిన ఆ రిషిగాడు వచ్చిన దారినే పారిపోవాలి. మీ నాన్న అవమాన భారంతో కుంగిపోవాలి మిథున. మరొక దారి లేక నా కూతుర్ని పెళ్లి చేసుకో అని నా కాళ్ళు పట్టుకోవాలి. నిన్ను పెళ్లి చేసుకోవడానికి నేను తప్ప నీకు మరొక దిక్కు లేకుండా పోవాలి మిథున అని అనుకుంటూ ఉంటాడు. ఇక హరివర్ధన్ ఇంట్లో పెళ్లి సందడి మొదలవుతుంది. పంతులు గారు మిథునతో దీపం వెలిగించి గౌరీ పూజ చేయిస్తూ ఉంటాడు. ఇక పందిరి రాటు నాటించి ఈ రోజు నుంచి శుభకరంగా పెళ్లి పనులు మొదలు పెట్టుకోవచ్చు అని ఇంట్లో అందరితో చెప్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్, లలిత ఇంట్లో అందరూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక మిథున దేవుడి మీద భారం వేసి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక భాను అయితే చాలా కోపంగా దేవ దగ్గరకు వచ్చి, నాతో ఆటలాడుకుంటున్నావా, లేక నువ్వు చేసిన పనికి నా శవాన్ని చూడాలనుకుంటున్నావా అని అరుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక సత్యమూర్తి అర్థం కాక ఏమైందమ్మా భాను అని తనని అడుగుతూ ఉంటాడు. ఇక భాను తను తీసుకువచ్చిన మిథునా దేవా వివాహ వేడుక శుభాకాంక్షలు అని రాసి ఉన్న బ్యానర్ని అందరికీ చూపిస్తూ ఉంటుంది. ఇక అది చూడగానే దేవా, సత్యమూర్తి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక భాను అయితే ఈ పెళ్లి ఆపడానికి ఇదంతా ఆ మిథునా రాక్షసి చేసిందే అని అంటూ ఉంటుంది. ఇక దేవ భానుని గట్టిగా అరుస్తూ మిథున ఇలాంటి పనులు చెయ్యదు, చెయ్యాల్సిన అవసరం తనకు లేదు అని అంటూ ఉంటాడు. ఇక భాను అయితే మరి మిథున కాకపోతే ఇలాంటి పనులు ఇంకెవరు చేస్తారు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక దేవ చాలా కోపంగా దీని వెనక ఎవరున్నారో నేను తెలుసుకుంటాను అని అంటూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.